సరిహద్దులలో సమాధానం కలుగు చేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ప్రభువునందు ప్రేమించు వారులారా, ఈ ఉదయకాల సమయంలో ఒక భక్తుని ద్వారా మనం వింటున్న మాటలు ఏంటంటే, దేవునికి స్తోత్రము గానము చేయడనే పాటలు మనం పూర్వకాలం నుంచి పాడుతా ఉన్నాం, వింటా ఉన్నాం. అందులో ఎంత ఆశీర్వాదకరమైన మన దేవుడో ఆ దేవుడి గురించి ఉన్న గొప్ప సంగతులను ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. సృష్టికర్త, సృష్టిని చేసిన దేవుడు, చూడండి బాగా వినండి, సృష్టిని చేసిన దేవుడు తన ప్రజల పట్ల ఆయన చూపే కృప, దయ ఆయనను స్తుతించేదిగా కనబడుతుంది. ఆయన స్తుతించే కీర్తనే ఈ కీర్తన, నూట నలభై ఏడవ కీర్తన. ఆయన సృష్టిలో తన ప్రజలు ఉంచాడు. ఆ ప్రజలందరినీ ఆయన పోలికగా ఉంచాడు. ఆయనకులాగా పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆయనకులాగా దేవుని యొక్క నీతి రాజ్యంలో ప్రవేశించడానికి, దేవునితో సమానంగా ఆయన కుడిపార్శ్వన కూర్చుండబెట్టడానికి మనందరినీ ఆయన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరిస్తున్న సందర్భంలో మన పట్ల ఆయనకున్న కృప, ఆయన మన పట్ల ఉన్న దయ ఈ కీర్తన అంతా చూపిస్తుంది. కనుక మనం ఆయన స్తుతించబద్ధులమైనాం, ఆయన మనం కీర్తించబద్ధులమైనాం. స్తుతికి కారణభూతుడైన నా దేవుడు, ఆరాధనకు యోగ్యుడైన దేవుడు, నిన్ను ఆశీర్వదించడానికి సమస్తము చేయగల దేవుడు. నా కుటుంబం కొరకు నేను ఎంత దిగులు పడాలి, నా చేతి పనుల కొరకు, నా కష్టార్జితం కొరకు, నాకు రావాల్సిన ఆశీర్వాదం కొరకు నేను ఎంతకాలం చింతపడాలి ప్రభా? నాయనా, నేను చింతిస్తున్నాను, చింతిస్తూ సగము చిక్కుపోతూ ఉన్నాను, సన్నగిల్లిపోతున్నాను. ఇదిగో దేవుని సంగమా, దావీదు ప్రార్థన అటువంటిది. ఎంతకాలం నా హృదయంలో పగలంతా దుఃఖపడతాను. పగలే దుఃఖం ఉంటే రాత్రులు నిద్ర పడుతుందా? చాలా మంది వ్యాధులతో, దుఃఖాలతో రాత్రులు నిద్ర పట్టిన వారు ఉన్నారు. కానీ దావీదు నా పగలంతా నేను దుఃఖపడుతున్నాను. ఈ మాటలు చెబుతూ అంటున్నాడు, శత్రువు రెచ్చుకుంటున్నాడేమో, నన్ను దూషించేవాడు పైన ఉన్నాడేమో, నా నిద్ర కోరేవాడు, నా మరణాన్ని కోరేవాడు గెలిచాను అని అనుకుంటాడేమో, నా మీద వాడిని గెలవనీకు. నా శత్రువు నా మీద ఓడిపోవాలి తప్ప గెలవడానికి వీలు లేదు. వాడు ఆనందిస్తున్నాడు. అటువంటి ఆనందాలు, హర్షధ్వనులు నా మీద లేచిన శత్రువుకి కనబడకుండా ఆయన ఏమంటాడంటే, నువ్వు నేనేం ప్రార్థన చేస్తానంటమ్మా, నా శత్రువు దుష్టుడు ఉన్నాడు, ఆడు చచ్చిపోవాలి, ఆడు లారీ గుద్దేయాలి, ఆడు కాళ్ళలో పడిపోవాలి, అక్కడ చచ్చిపోవాలి, ఇక్కడ చచ్చిపోవాలి, ఆడు కన్ను పోవాలి, కాలు పోవాలి. మన బాధను బట్టి భర్తనైనా మాట అంటాం, కొడుకునైనా మాట అంటాం, సో ఎవరినైనా ఆడు దుర్మార్గుడు పోవాలమ్మా, ఆడు ఎంతకాలం ఉంటాడమ్మా అంటాం. కానీ ఇక్కడ ఏమన్నట్టు తెలుసా దేవుడు దావీదు దేవుడితో, నా కన్నులకు వెలుగు నిమ్ము. ఆమేన్ చెప్పండి. శత్రువు ఉన్నాడా దావీదుకి? ఉన్నాడు. ఆ కంతులు వేస్తున్నాడా? వేస్తున్నాడు. పండగ చేసుకుంటున్నాడా? చేసుకుంటున్నాడు. కానీ ఏమన్నా దావీదు, ఎన్నైనా నా కన్నులకు వెలిగి సమాధానం. ఒక ఇల్లే అందరూ అంతమంది అనుకున్న వాళ్ళు ఉన్నారు, ఇద్దరే ఉంటారు భార్య భర్తలు, అంతమాలా తనుకుంటారు ఉంటారు ఒకే గది. ఒకసారి మనం వింటా ఉంటాం, మా అమ్మ అంతే, మా నాన్న అంతే, ఎప్పుడు తనుకుంటారు వాళ్ళు, మనం ప్రశాంతంగా ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళు కష్టపడి తేవట్లేదు, మేము కష్టపడి తెస్తున్నాం, అయినా మా అమ్మ నాన్న ఊరుకోరు, కేకలేసుకుంటూ ఉంటుంటారు. ఈ గొడవలన్నీ జరుగుతూ ఉంటాయి. సమాధానం లేని ఇంట్లో గొడవలే కనబడుతూ ఉంటాయి. నా సరిహద్దులలో విశాలత కలుగు చేయవాడు నేను ఇరుకునందుండి మొరపెట్టగా ఆయన విశాల స్థలం నుండి ఆయన ఏం చేస్తున్నాడు? సమాధానం ఇస్తున్నాడు. ఒకప్పుడు పాకలో ఉన్నాము, ఎంత కన్నీరు కార్చి ప్రార్థించామో, తెల్లవార్లు ప్రార్థన చేశాం. ఈ రోజు దేవుడు శ్రేష్టమైన ఒక అద్భుతమైన మందిరాన్ని దేవుడు ఇచ్చాడు. ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక. కష్టార్జితం కొరకు, నాకు రావాల్సిన ఆశీర్వాదం కొరకు నేను ఎంతకాలం చింతపడాలి ప్రభా? నాయనా, నేను చింతిస్తున్నాను, చింతిస్తూ సగము చిక్కుపోతూ ఉన్నాను, సన్నగిల్లిపోతున్నాను. ఇదిగో దేవుని సంగమా, దావీదు ప్రార్థన అటువంటిది. ఎంతకాలం నా హృదయంలో పగలంతా దుఃఖపడతాను. పగలే దుఃఖముంటే రాత్రులు నిద్ర పడుతుందా? చాలా మంది వ్యాధులతో, దుఃఖాలతో రాత్రులు నిద్ర పట్టని వారు ఉన్నారు. కానీ దావీదు, నా పగలంతా నేను దుఃఖపడుతున్నాను. ఈ మాటలు చెబుతూ అంటున్నాడు, శత్రువు మెచ్చుకుంటున్నాడేమో, నన్ను దూషించేవాడు పైన ఉన్నాడేమో, నా నిద్ర కోరేవాడు, నా మరణాన్ని కోరేవాడు గెలిచాను అని అనుకుంటాడేమో, నా మీద వాడిని గెలవనీకు. నా శత్రువు నా మీద ఓడిపోవాలి తప్ప గెలవడానికి వీలు లేదు. నేను తూలిపోతూ ఉంటుండగా వాడు సంతోషిస్తున్నాడు, నేను పడిపోతే వాడు ఆనందిస్తున్నాడు. అటువంటి ఆనందాలు, హర్షధ్వనులు నా మీద లేచిన శత్రువుకి కనబడకుండా ఆయన ఏమంటాడంటే, నువ్వు నేనేం ప్రార్థన చేస్తామంటే, అమ్మా నా శత్రువు దుష్టుడు ఉన్నాడు, ఆడు చచ్చిపోవాలి, ఆడు లారీ గుద్దేయాలి, ఆడు కార్లో పడిపోవాలి, అక్కడ చచ్చిపోవాలి, ఇక్కడ చచ్చిపోవాలి, ఆడు కన్ను పోవాలి, కాలు పోవాలి. మన బాధను బట్టి భర్తనైనా మాట అంటాం, కొడుకునైనా మాట అంటాం, సో ఎవరినైనా ఆడు దుర్మార్గుడు పోవాలమ్మా, ఆడు ఎంతకాలం ఉంటాడమ్మా అంటాం. కానీ ఇక్కడ ఏమన్నట్టు తెలుసా దేవుడు దావీదు దేవుడితో, నా కన్నులకు వెలుగు నిమ్ము. ఆమేన్ చెప్పండి. శత్రువు ఉన్నాడా దావీదుకి? ఉన్నాడు. ఆ గంతులు వేస్తున్నాడా? వేస్తున్నాడు. పంట చేసుకుంటున్నాడా? చేసుకుంటున్నాడు. కానీ ఏమన్నా దావీదు, ఎన్నైనా నా కన్నులకు వెలిగి, నేను మంచి చూచేదాకా నా కన్నులకు వెలిగి, నోరు పాడేసుకున్న వారి మీద నా వెలుగును చూసి వారు నోరు మూసుకోవాలి. చూడలేని కన్నులు నా వెలుగును చూచి నిన్ను చూడాలి అని ఐదో వచనం అంటున్నాడు. నేనైతే నా మీద కత్తి వేసుకొచ్చినా, కర్ర వేసుకొచ్చినా, నోరు వేసి పడేసుకున్నా, ఏది వేసుకున్నా, నేనైతే నేను నమ్మిక ఇంచి ఉన్నాను. నీ రక్షణ విషయమైన హృదయము నీ మీద దుష్టుడు పడిపోతే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకుంటాడా? రక్షించువాడు ఆయన. నీ రక్షణ బట్టి యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. హల్లెలూయా చెప్పండి. నీ సరిహద్దులలో సమాధానం కలుగు చేయవాడు ఆయనే అని మంచి గోధుమలతో తృప్తిపరచదని చెప్పిన వాక్కును బట్టి ఈ తండ్రి ఈ నవంబర్ మాసంలో నీ సన్నిధిలో ఉన్న మేము మేము స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. బిడ్డలుగా, కుటుంబాలుగా నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచే ధన్యత నాకు మాకు కలుగు చేసినట్టు దేవా నీకు వందనాలు. ఇగో ఈ నెల అంతా, సంవత్సరం అంతా కాపాడినందుకు ఈ నెలలో జరుగుతున్న కృతజ్ఞత కూడికలు, కృతజ్ఞత కూడికలు, కృతజ్ఞత అర్పణలను ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చి నీ బిడ్డలుగా పరిపాలించే కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం వర్ధిల్లుటకు నీ కృపాద్వారాలు తెరవమని సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.